బ్రహ్మోత్సవం బ్రహ్మో
జగతోస్య వెంకటపతేః విష్ణోః పరాం ప్రేయసీం తద్వక్షస్థల నిత్యవాసరసికాం తర్క్షాంతి సంవర్ధినీం పద్మాలంకృతపాణిపల్లవయుగాం పద్మాసనస్థాం శ్రియం. భక్తి ఛానల్ ప్రత్యక్ష ప్రసారంలో వీక్షిస్తూ ఉన్నాం. అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడు, వేదవేద్యుడు, పురాణ పురుషోత్తముడు, అపహత పాప్మత్వ అనవధిక కృపాలనం మనందరం కూడా చేసుకున్నాం. భక్తులారా, నేడు శ్రీ పాంచరాత్ర ఆగమ శాస్త్రానుసారం తొమ్మిది
లోకే శరణమహం ప్రపద్యే లక్ష్మీర్మే నశ్యతాం త్వాం వృణే. వనస్పతిస్తవ వృక్షోథ.
ఓం త్ర్యంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాన్ మృత్యోర్ముక్షీయమామృతాత్. ఓం త్ర్యంబకం యజామహే సుగంధిం.
అర్చక స్వాములు ఆగమ శాస్త్రోక్తంగా నిర్వహిస్తారు. దానికి సంబంధించినటువంటి ఈ యొక్క మట్టి తీ తాపత్రయంతో ఎంతో ఈ భూలోకంలో మన పనులు మనం చేసుకుంటూ ఉంటాం. ఇక్కడ నుండి ఇటువంటి తాపత్రయం నుండి ఇటు అమ్మవారు స్వామివారి వద్ద వైకుంఠంలో నిరంతరము కూడా అక్కడే ఉండి ఆ యొక్క ఆనందాన్ని అనుభవిస్తున్నటువంటి వాడే సర్వసైన్యాధ్యక్షుడైనటువంటి విశ్వక్సేనుల ఆకరుడుగా వర్ణింపబడ్డ శ్రీహరి యొక్క పరిపూర్ణ అనుగ్రహం మనం కలగటానికి ఆ అమ్మవారి యొక్క అనుగ్రహం ముందుగా మనకి తప్పనిసరిగా కలగాలి. ఆ యొక్క విశేషమైనటువంటి నీరాజనాన్ని మనం దర్శనం చేసుకుంటున్నాం. స్వామివారి యొక్క, అమ్మవారి యొక్క, విశ్వక్సేనుల వారి యొక్క ఉత్సవం అంటారా అన్నట్లయితే శాస్త్రము చాలా విస్తృతమైనటువంటి అర్థాన్ని మనకు తెలియటే పెద్దది. బృహనికి బ్రహ్మోత్సవము తొమ్మిది రోజుల పాటు అని చెప్పి మనకి
గరుడ ధ్వజం రథాలింతటాలు అదే వచ్చే నిదే.
కోవడమే, బ్రహ్మవేత్త కావడమే.
వృద్ధవట్టయం దృష్టభోజత్వమదభద్రవీరం తిన్నదు ఘాతనామహేరణాయ చక్షసే యోవస్వతమోర్ధ.
ఉపచారములు వేద మంత్రాలతో శాస్త్రోక్తముగా ఆ అమ్మవారిని అర్చించి, ఆ అమ్మవారికి ఉద్వాసన చెప్పి, ఆ అమ్మవారి యొక్క అనుగ్రహంగా వేద మంత్రాలను పఠిస్తూ మేళట్లే మనమన గ్రామాలలో ఆయా చోట్ల చక్కని ప్రదేశాలకు వెళ్ళి అక్కడ అమ్మవారికి తయారు చేసుకోవటానికి కావలసినటువంటి మట్టిని విడిగా తీసుకొని అమ్మవారి యొక్క రూపాన్ని ఆ యొక్క మట్టితోనే చేసుకొని అక్కడ అమ్మవారినే ధ్యానించి ప్రార్థించి భూదేవిగా ఆ అమ్మవారికి పుష్పగంధ ధూపదీపాది ఉపచారములన్నీ కూడా సమర్పించి ఆ అమ్మవారిని మట్టిని అనుగ్రహించమని ఈ యొక్క.